గద్వాల్ నియోజకవర్గంలో ఘనంగా ఇందిరా మహిళా శక్తి సంబరాలు. మహిళా సంఘాలను బలోపేతం చేసి ఆర్థికంగా ఉన్నతంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి సంబరాలను నిర్వహిస్తున్నట్లు గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తెలిపారు. గద్వాల్ పట్టణంలోని అనంత ఫంక్షన్ హాల్ నందు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
మెగా పవర్ ప్లాంట్ గోన్పాడ్ మహిళా విలేజ్ ఆర్గనైజేషన్ ఏముంది దాంట్లో మనం పెట్టడం జరుగుతుంది. దీనికి అంటే ఒక మహిళలకి ముందు 1,00,000 రూపాయలు తీసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ ఇప్పుడు ఒక 3 కోటి గవర్నమెంట్ నుంచినే మనం లోన్ ఇచ్చి 7 సంవత్సరాలు మొత్తం మీరు తీసుకున్న లోన్ అంతా వాపస్ ఇచ్చేసిన తర్వాత నెలకి 3 నుంచి 4 లక్షలు ఆదాయం వస్తుంది. అదే కాకుండా ఇందాక మనం మాట్లాడుకున్నాము, ఇక్కడ రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా ఒక పెట్రోల్ బంక్ పెట్టేసి దాంట్లో కూడా నెలకి 1,00,000 రూపాయకి పైన రావాలి అని మనం ఆలోచిస్తున్నాం.